చాలామంది వీడు పిసినారోడు, పైసలు ఖర్చు పెట్టాడు అని చాలామంది మనల్ని బంధువులే కావచ్చు, ఫ్రెండ్సే కానీ చాలామంది అంటుంటారు. కానీ అది ఎంతవరకు నిజమన్నది వానికి తెలుసు. వాడు ఒక మిడిల్ ఫ్యామిలీ నుంచి వచ్చినోడు. వాడికి ఎక్కడ ఖర్చు పెట్టాలనేది వానికి ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి వాడు ఆ విధంగా వాడి లైఫ్ సర్వే అవుతుండు, అంతేగాని వాడు పిసినారి కాదు. కారణం మిడిల్ ఫ్యామిలీ.
మధ్యతరగతి సైకాలజీ ఏమిటంటే జీవితం పట్ల తెలియని ఒక భయం. రేపన్న రోజున ఈ పది రూపాయలు ఖర్చు పెట్టేస్తే రేపేమైనా అర్జెంట్ అవసరమైతే, అంటే కోట్లు సంపాదిద్దామని ఉండదు, కోట్లు ఖర్చు పెడదామని ఉండదు. రెండు ఇడ్లీలు ఉన్నాయా, ఇంకొక వడ ఉంటే మంచిగా, లేదా టీకే, ప్రతి దానికి అడ్జస్ట్మెంట్ అయిపోతాడు. ఇంతకన్నా అసంతృప్తి అనేది లేదండి మా జీవితంలో. మాకు కోరికలు లేవు, ఆశయాలే. అది నేర్చుకున్న మధ్యతరగతిలో పుట్టడం వల్ల మాకు జరిగిన మహోపకారం ఏంటంటే మా జీవితంలో అసంతృప్తి ఉండదు.
మిడిల్ ఫ్యామిలీలో ఉన్నోడు సర్వే కావాలంటే పిసినారితనం చేయటం లేదు, వాడు అడ్జస్ట్మెంట్ చేసుకుంటుండు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమైనట్టు, కానోళ్ళకి వీడు పిసినారి అని అర్థమవుతుంది. దానికి వీడేం చేయలేడు.